మా మేడం నేను పడుకొని నిద్రపోతా ఉంటే డోర్ వచ్చి దొమ్మదొమ్మ కొట్టింది. ఏం మేడం అంటే, ఈ మారి పని ఉన్నది నీతో, కిచెన్లోకి రాని చెప్పింది. అక్కడ పోయిన తర్వాత నాకు పని చేపించింది అనమాట. మొత్తం మట్టి, ఒళ్ళంతా మట్టి అనమాట. గుడ్డలకి, ముఖానికి, చేతలకని. ఎన్ని రోజుల నుంచి ఉన్నదో ఆ మట్టి కాడ తెలియలే కానీ, క్లీన్ చేసేదానికి కాడ క్లీన్ చేయలేదాం కానీ అంత గలీజ్గా ఉన్నది మట్టి. ఆడ వాళ్ళకి ఏసీ వేసుకోవడానికి ఇబ్బంది అవుతున్నా అని చెప్పి దాన్ని తీసేసి పారేయపో అని చెప్పింది. మొన్నే పది రోజుల కిందటే అనమాట నలభై దినాలు పెట్టి క్లీన్ చేయించింది మొత్తం దాన్ని. అంటే ఎక్కువ గలీజ్గా ఉన్నదని. ఏంది ఏంది అది మీకు తెలియాలి కదా, అదేంటనేది. మనము కిచెన్లో మంట వేసుకునేప్పుడు పొగ అంతా లాక్కుంటుంది కదా, అది మాత్రం అక్కడ మిషన్ ఉండేది మొత్తం క్లీన్ చేయించింది. అది ఎందుకు తీసేసిందో ఎందుకు పారేసిందో కూడా తెలియలేదు నాకు. మొన్న నలభై దినాలు పెట్టి తయారు చేయించింది. అది పారేసేసి ఇంక అవసరం లేదు అది నాకు అని చెప్పాను. ఏం మేడం మారు పొగ అంతా బయటికి పోతుంది కదా అంటే, అవసరం లేదులే, ఇంట్లో ఏసీ కావాలి ఇప్పుడు నాకు, కిచెన్లోకి పని మనిషి కావాలని చెప్పి అంటున్నది. నువ్వు పారేసుకోపో, అమ్ముకుంటావు నీ ఇష్టం, ఏమైనా చేసుకో, అదే అయితే అమ్ముకోని డబ్బులు నువ్వే తీసుకో అని చెప్పింది. నేను ఏదో ఆశపడ్డాను, ఏదో పది దినాలు ఐదు దినాలు వస్తుందని. లాస్ట్కి అయితే చూస్తే చాలా ఘోరం అనమాట. దినారు రూపాయి వచ్చింది, ఇంతకన్నా ఘోరం.